ఎప్పటికప్పుడు జోనర్లు మారుస్తూ సినిమాలు చేస్తున్న కథానాయకుడు నాని. అంటే సుందరానికి తర్వాత నాని, వివేక్ ఆత్రేయ కలిసి చేసిన చిత్రం ఇది. తొలి సినిమాతో మిశ్రమ ఫలితాన్ని సొంతం చేసుకున్న ఈ కలయిక ఈసారి ఎలాంటి ప్రభావం చూపించింది? సరిపోదా శనివారం ఎలా ఉంది? సూర్యకి చిన్నప్పటి నుంచి కోపం ఎక్కువ. ఆ కోపాన్ని అదుపులో పెట్టడం కోసం తను చనిపోతూ ఒక మాట తీసుకుంటుంది తల్లి ఛాయాదేవి. అప్పటి నుంచి వారమంతా ఎంతగా కోపం వచ్చినా నియంత్రించుకుంటూ శనివారం మాత్రమే తన కోపానికి కారణమైన వాళ్ళ పని పడుతూ ఉంటాడు. వారమంతా చిత్రగుప్తులా చిట్టా రాసుకుంటూ శనివారం యముడ్లా చెలరేగిపోతాడు అన్నమాట. వివేకాత్రేయ మార్క్ తెలివైన కథనంతో సాగే ఒక యాక్షన్ డ్రామా ఇది. విడుదలకు ముందు చిత్ర బృందం కూడా కథ అంటే ఆ కథని ఎలా చెప్పామన్నదే కీలకం అంటూ ప్రచారం చేసింది. అందుకు తగ్గట్టే బలమైన పాత్రలు, సంఘర్షణకి వైవిధ్యమైన కథనాన్ని మేళవించి సరిగ్గా సరిపోయింది అనిపించేలా చిత్రాన్ని మలిచే ప్రయత్నం చేశాడు దర్శకుడు. ఏ కథ అయినా అమ్మ నుంచే మొదలవుతుంది అంటూ అమ్మ ఆమె తన కొడుకు నుంచి తీసుకున్న మాటతోనే సినిమా ప్రారంభమవుతుంది. ఆ ఎపిసోడ్తోనే సినిమాకి ఈ పేరు ఎందుకో స్పష్టమవుతుంది. కథ, పాత్రల పరిచయంతో కూడిన ఆరంభ సన్నివేశాలు కాస్త నెమ్మదిగా అనిపించినా దయా పాత్ర ప్రవేశంతో అసలు కథ ఊపందుకుంటుంది.